Rudhramedia కు స్వాగతం. రెండు నెలలుగా ఎంపీ ఎన్నికల పోరులో అలసి సొలసిన నేతలు, ఆయా పార్టీల కార్యకర్తలు పోలింగ్ తర్వాత దాదాపు ఇరవై రోజులకు పైగా సెదతీరారు. చేసేదంతా చేశాం అంటూ నేతలు, కష్టపడ్డాం ఇంతకన్నా ఏం చేయగలం అంటూ క్యాడర్, ఓటేశాం ఫలితాల దాకా వేచి ఉండటం తప్ప ఏం చేయగలం అంటూ ఓటర్లు ఉత్కంఠగా ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. మరికొన్ని గంటల్లోనే నేతల జాతకాలు బయటపడే తరుణం రాగానే ఇంతకాలం ప్రశాంతంగా ఉన్న నేతలు, క్యాడర్, ఓటర్లలో ఫలితాలపై ఆసక్తి పెరిగిపోయింది. క్షణ క్షణం అంటూ పొడిచే పొద్దువైపు, తిరిగే గడియారపు అంకెల వైపు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. నాగర్ కర్నూల్ పార్లమెంట్ ఎస్సీ నియోజకవర్గం నుండి మొత్తం పంతొమ్మిది మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్న ప్రధాన పోటీ మాత్రం కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల మధ్య ఉందన్న విషయం బహిరంగ రహస్యం. అయితే ఈ ముగ్గురిలో విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు అన్నది మరికొన్ని గంటల్లోనే తేలనుంది. ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ ఎన్నికల్లో ప్రభావిత అంశాలను ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇక్కడ ప్రధానంగా స్థానిక, స్థానికేతర అంశం తెరపైకి మరోసారి వచ్చింది. ఇందులో బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ పక్కా లోకల్గా చెప్పుకోవచ్చు. ఇక తనది అలంపూర్, తాను చదివింది నల్లమల్ల, నేను లోకల్ అని బీఆర్ఎస్ అభ్యర్థి చెప్పినప్పటికీ నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సిర్పూర్ కాగజ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ తరఫున పోటీ చేసి ఓడిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను స్థానికుడుగా ప్రజలు ఏ మేరకు నమ్మారన్నది ప్రశ్నార్థకంగా ఉంది. ఇక కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి పక్కా నాన్ లోకల్ అయితే తనకు నాలుగు దశాబ్దాలుగా నియోజకవర్గంతో సంబంధాలు ఉన్నాయని తాను లోకల్ అంటూ ఆయన క్లెయిమ్ చేసుకునే యత్నం చేశారు. మరి ఈ లోకల్, నాన్ లోకల్ అన్న ఆదరణ ఎవరికి లభిస్తుందన్నది మనం ఈ ఫలితాల్లో చూడబోతున్నాం. ఇక ఈ ఎన్నికల్లో ప్రధానమైనటువంటి మరో అంశం ఏంటంటే ఎస్సీలలో ఉపకులాలైన మాదిగ, మాల వర్గాల మధ్య వారు నడిచింది. ఇందులో మల్లు రవి మాల ఉపకులానికి చెందినవాడు కాగా బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులిద్దరూ మాదిగ సామాజిక వర్గానికి చెందినవారే. ఈ నియోజకవర్గంలో మాదిగ ఉపకులానికి చెందిన వారి ఓట్లు ఎక్కువగా ఉన్నప్పటికీ గుండుగుత్తగా ఏ ఒక్కరికి పడే అవకాశాలు ఎంతమాత్రం లేవు. ఉపకులం కన్నా వ్యక్తులు, పార్టీల పరంగానే ఎక్కువ ప్రాధాన్యత ఉండే అవకాశాలున్నాయి. ఇక మరో ప్రధానాంశమైనటువంటి నియోజకవర్గ అభివృద్ధి అన్న అంశం ఎప్పటిలాగే ఈసారి కూడా షరామామూలుగానే మారింది. వాటి ప్రభావం అంతంత మాత్రమే చెప్పుకోవచ్చు. గతంలో ఎంపీగా ఉన్న మల్లు రవి కానీ, సిట్టింగ్ ఎంపీ తాజాగా బీజేపీలో చేరిన రాములు కానీ, వీరిద్దరికన్నా ముందుండిన ఏ ఒక్క ఎంపీ కానీ ఈ నియోజకవర్గ ప్రజలకు శాశ్వతంగా శాశ్వత ప్రాతిపాదికన ఉపాధి అవకాశాలు పెంచే విధంగా చేసిన పనులు చెప్పదగ్గవి ఏమాత్రం లేవని చెప్పవచ్చు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అసలు ఈ నియోజకవర్గానికే కొత్త.
ప్రధాన పోటీదారులైనటువంటి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులను ఒకసారి మనం పరిశీలిస్తే బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు కేవలం ఎన్నికల ముందు ఆయా పార్టీలో చేరిన జంపుజీలానీలే. బీఎస్పీ నుండి రాజకీయ అరంగేట్రం చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటూ ఆ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్లో చేరాడు. ఇక బీఆర్ఎస్ నుండి గెలిచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రాములు చివరి క్షణంలో అక్కడ ఠికానా లేకపోవడంతో కొడుకు భరత్తో పాటు బీజేపీలో చేరి టికెట్ సాధించుకున్నాడు. నాగర్ కర్నూల్ పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లలో బలాబలాలను మనం ఒకసారి పరిశీలిద్దాం. నాగర్ కర్నూల్ పార్లమెంటు పరిధిలోకి నాగర్ కర్నూల్, వనపర్తి, గద్వాల జిల్లాల పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు వస్తాయి. ఈసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల జిల్లా పరిధిలోని గద్వాల, అలంపూర్ అసెంబ్లీ నియోజకవర్గాలలో బీఆర్ఎస్ విజయం సాధించింది. మిగతా ఐదు సెగ్మెంట్లలో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. ప్రస్తుతం ఆ రెండు నియోజకవర్గాలలో బీఆర్ఎస్ బలం ఏ మేరకు నిలబెట్టుకుంటుందన్నది ఆసక్తికరంగా మారింది. పార్లమెంటు ఎన్నికల్లో ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను మనం ఓవరాల్గా పరిశీలిస్తే అసెంబ్లీ ఎన్నికల్లో అట్టడుగున ఉన్న బీజేపీ అనూహ్యంగా పుంజుకుంటుందన్న విషయంలో ఎలాంటి సందేహాలు లేవు. అయితే బీజేపీకి వచ్చే ఓట్లు అసెంబ్లీ ఎన్నికల్లో రెండవ స్థానంలో ఉన్న బీఆర్ఎస్ నుండి ఏ మేరకు బదలాయింపు జరుగుతుంది? అనూహ్యంగా దూసుకుపోయిన బీజేపీ కాంగ్రెస్ను ఏ మేరకు దెబ్బతీయగలదు? అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే అగ్ని పరీక్షలా మారిన ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏ మేరకు తన పట్టు నిలుపుకోగలదు? ఓట్లు తగ్గినా సీటు తగ్గించుకోగలదా? మరికొద్ది గంటల్లోనే ఆ విషయం తేలనుంది.